Dubai లో UKS కార్తీక మాస వనభోజనాలు అయితే నవంబర్ సిక్స్టీన్త్ సండే జరుగుతున్నాయి ముష్రిఫ్ పార్క్ లోనే.
ప్రో అని ఉంటాయి కదా.
హాయ్ చెప్పు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వీడియో చూద్దుగా.
వాళ్ళకి Man power supply I T man.
Mushrif park దగ్గరికి అయితే వచ్చేసాము. పార్క్ లోపల ఎంటర్ అవ్వాలంటే మనం ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. గేట్ టూ దగ్గర అయితే మనకు జరుగుతుంది. కార్తీక మాసం అంటేనే ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తాం కదా. UKS అని ఫ్లవర్స్ తో ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. వీటి మోహన్ రంగా గారు, వంగవీటి రాధాకృష్ణమూర్తి గారు ఫొటోస్ కూడా పెట్టారు. అక్కడ మనకి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టారు.
అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నా.
అది అయిపోగా మన చిన్న పిల్లలందరికీ మనందరికీ గేమ్ ఉంది ఇక్కడ. మన చిన్న పిల్లలందరూ వెళ్ళిపోదాం, ఓకేనా?
ఉమ్మడి కాపు సంఘం వారు అత్యంత ప్రతిష్టాత్మక స్వాగతం, సుస్వాగతం. సో ఇక్కడ చాలా మంది కూడా Dubai నుంచి మాత్రమే కాకుండా షార్జా, అజ్మాన్, రసల్ ఖైమా డిఫరెంట్ ప్లేస్.
పిల్లలకి ఫేస్ పెయింటింగ్స్ కూడా పెట్టారు. అలాగే జ్యూసెస్, చిప్స్ కూడా ఇచ్చారు. మ్యాజిక్ షో కూడా పెట్టారండో. లాస్ట్లో లేడీస్కి వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమ కూడా ఇచ్చారు. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్.